జన్మకో శివరాత్రి ముక్తి సూచకం. హర హర మహాదేవ శంభో శంకర. లింగోద్భవ కాలమే కాల పరిపక్వ స్థితి. లింగోద్భవమే ఆత్మస్ఫురణ. నిత్యోపవాసమే ఆత్మోపవాసం. నిత్య జాగరణయే నిత్యాత్మ ఎరుక. మహాశివరాత్రి అనగానే స్ఫురణకు వచ్చేవి లింగోద్భవ కాలం, లింగోద్భవం, ఉపవాసం, జాగరణ. మహాత్ములు సూచించిన ఈ సాధనా మార్గం వెనకున్న తత్వాన్ని గ్రహిస్తే ఈ మహాశివరాత్రి ముక్తిదాయకమైనట్లే. దైవశక్తులే అయినప్పటికీ జీవ అహంకారం మిగిలి ఉన్న బ్రహ్మ విష్ణువుల యొక్క మనలో ఎవరు గొప్ప అనే పోటీ తారాస్థాయికి చేరిన కాల పరిపక్వ సమయంలో వారి అహంకారానికి గొడ్డలిపెట్టుగా ఉద్భవించిన మహా అగ్నిలింగం వారికి వేసిన ప్రశ్న ఏమంటే, సర్వము మీరే అయితే మరి ఆద్యంతాలు లేని ఈ అరూపరూపి అయిన మహా అగ్నిలింగం యొక్క విషయమేమి అని. క్షణకాలం పాటు ఆ మహా అగ్నిలింగాన్ని చూసిన బ్రహ్మ విష్ణువులు విస్తుపోయి తేరుకుని ఆ లింగం విసిరిన సవాలును స్వీకరించి ఆ లింగం యొక్క ఆది అంతం కనుగొనటానికి బయలుదేరి వారి వల్ల కాక అహంకారం తునాతునకలై వారు ఏపాటి వారమని పశ్చాత్తాపంతో ఆ మహా అగ్నిలింగాన్ని ప్రాధేయపడగా ఆ అరూపరూపి అయిన అరుణాచల మహాశివ మహాతత్వం బ్రహ్మ విష్ణువులకు చేసిన తత్వబోధ ఏమంటే, ఒక మహాకారణం యొక్క మహాకార్యాన్ని నిర్వర్తించటానికి సృష్టికి స్థితికి అధిదేవతలుగా మిమ్మల్ని నియమించినంత మాత్రాన సమస్తానికి మీరే అతీతులమని అజ్ఞానంలో పడినారు. మీ యొక్క పరిమితిని గ్రహించగలిగితే అపరిమిత తత్వానికి దాని అనుభవానికి మీరు చేరుకున్నట్లే అని చేసిన తత్వబోధ బ్రహ్మ విష్ణువులకు ఆత్మజ్ఞాన బోధగా ఎరుకపడి వారు ఇరువురు నిత్యోపవాసులై నిత్య జాగరణారూపులై ఆత్మస్థితులై లోకానికి చూపిన మార్గమే జాగరణ ఉపవాసం. ఒక రాత్రికి ముగిసే జాగరణ కాదు ఈశ్వరుడు ఆశిస్తున్నది. ఒక రోజుకు ముగిసే ఉపవాసం కాదు మహాశివుడు ఆశిస్తున్నది. ఒక రోజుకు ముగిసే పూజను కాదు మహాదేవుడు ఆశిస్తున్నది.
ప్రతి జీవునికి ఈ ఒక రాత్రి ఒక రోజుకు సంబంధించిన పూజ, ఉపవాసం, జాగరణ నిత్య పూజగా, నిత్య జాగరణగా, నిత్య ఉపవాసంగా మార్చుకొనటానికి ఈ మహాశివరాత్రి ఆరంభం కావాలని అరుణాచలేశ్వరుని ఆశ. ఈ మహాశివరాత్రి తత్వభరితమైతే మన దేహాత్మభావ అహంకారాన్ని ఈశ్వరునికి నైవేద్యంగా సమర్పించే నిత్య పూజ అవుతుంది. తద్వారా ఈశ్వరుడు ప్రసాదించే ఆత్మానుభవ స్థితిని నిత్యము ఎరుకతో దగ్గరగా ఉండి కాదు కాదు అదిగా ఉండి అనుభవించే నిత్యోపవాసం, నిత్య జాగరణ అవుతుంది కదా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.